లక్ష్మీ వ్రతం ముందు రోజు ఎంత హడావిడి అంటే పొద్దున్నే ఉప్మా చేద్దామని తాలింపు పెడితే అది మాడి మశానం అయిపోయింది. ఇంకా సాయంత్రమే అన్ని పప్పులు రుబ్బి పెట్టుకుందామని చెప్పి మినప్పప్పు అన్నీ కూడా నానబెట్టుకున్నాము పూర్ణాలకి, గారెలకి. సో అవన్నీ వేసుకుంటే ఏంటంటే రేపు పని అన్ని తగ్గిద్ది. ఇంతలోపు మా హవి గారు హెయిర్ కట్ చేయించుకొని వచ్చేసారు. రావడం రావడం ఇంక అందరం కూడా ఫ్రెష్ అయిపోయి గుడికి అయితే వెళ్ళాం. విగ్రహ ప్రతిష్ట ఫస్ట్ రోజు కదా అని చెప్పి మేము వెళ్ళేసరికి పూజలన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. నాకైతే ఫుల్ డిసప్పాయింట్గా అనిపించింది మా ఆయన వల్ల. ఇక మధ్యాహ్నం అన్నదానం అక్కడే చేసేసి ఇంటికైతే వచ్చేసాము. అలా వచ్చామో లేదో మా మామయ్యకైతే ఈ వెండిది వచ్చింది. ఈ వెండిది వచ్చినప్పుడల్లా ఇలా వినాయకుడు స్వామి వచ్చినప్పుడు నాకు చాలా పాజిటివ్గా అనిపించింది. సాయంత్రము ఇంకా అన్ని పప్పులు కడిగేసి గ్రైండర్ వేసుకొని ఇల్లంతా కూడా క్లీన్ చేసేసి ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి దేవుడి సామాన్లు కూడా తోమేసి ఎక్కడెక్కడైతే సర్దేసుకున్నాను. రేపటికి అంతా కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇక ఇప్పుడు గ్యాస్ కూడా నీట్గా తుడవాలి, గ్రైండర్ కూడా తోమేసుకొని మళ్ళీ రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళి మళ్ళీ పూజల్లో కొంతసేపు అటెండ్ అయ్యి మళ్ళీ భోజనం చేసి అత్తయ్య కాలు ఇన్ఫెక్షన్ తగ్గినా తగ్గకపోయినా 3 రోజులాగి రమ్మంటే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకుని బాగానే ఉందన్నారు. ఇంటికి ఆర్డర్ ఇచ్చిన రింగ్ వచ్చింది, రేపు పెట్టాలి.